Friends, Government of India EPF, Employees Provident Fund Organisation pensions అవి లాక్ చేసింది. ఎందుకంటే లాక్ చేసిందంటే, if you have not submitted your application for updates of the all your details on or before July 28, 2025 of this year, then your pension will be locked, no doubt. కాబట్టి మీరు లైఫ్ టైమ్గా మీకు పెన్షన్ ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే, మీ డీటెయిల్స్ ఈపీఎఫ్లో అప్డేట్ అవ్వాలంటే ఈ కొత్త న్యూ ఫామ్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఆ న్యూ ఫామ్ అనేది మీరు సబ్మిట్ చేయాలి. ఎందుకంటే టు సేఫ్ గార్డ్, ఎందుకంటే ఫ్రాడు అవి చేయకుండా, ప్లస్ క్లైమ్స్ త్వర త్వరగా సెటిల్మెంట్ అవ్వడానికి, ప్లస్ మరింత ఫ్లెక్సిబిలిటీగా ఉండడానికి, ఏమే అన్ని డీటెయిల్స్ సత్వరంగా సమర్థవంతంగా నిర్వహించడానికి, ప్లస్ మరియు ట్రాన్స్పరెన్సీగా నిర్వహించడానికి ఈ కొత్త న్యూ ఫామ్ అనేది ఒకటి పెట్టారు. ఇవి జూలై 28 లోపు మీరు అప్లై చేయాలి. ఒకవేళ లేదు అంటే మీకు పెన్షన్ లాక్ అయిపోయినట్లే, అందులో డౌట్ లేదు. కాబట్టి ఉద్యోగస్తులు అందరూ, either private or government or public undertaking employees అందరూ కూడా వెంటనే, మళ్ళీ అప్పుడు లాస్ట్ జూలై 28 పోయినారనుకోండి, జస్ట్ నెల 2 నెలలు 2 రోజులు ఏమో ఉంది. అప్పుడు మూమెంట్లో అప్పుడు సర్వర్ డౌన్ అయిపోద్ది, అందరూ ఒకటేసారి మీద పడిపోతుంది. కాబట్టి ముందునే అందరూ అప్లై చేసేసుకుంటే బెస్ట్ అనమాట. లేకపోతే మీరు అప్లై చేయలేదనుకుంటే పెన్షన్ అనేది రాదు, అదనమాట. ఇది ఇవన్నీ కూడా ఈ అప్డేషను, ఇవన్నీ డిజిటలైజేషన్, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఎలా నడుస్తుందో అలా అన్నీ చేస్తూ వస్తున్నారు అనమాట. ఇవి కూడా ఇప్పుడు డిజిటలైజేషన్, రిజిస్ట్రేషన్స్ కూడా డిజిటలైజేషన్ అనేది అది కూడా ఒకటి వచ్చింది, అది కూడా చేస్తున్నారు. ఈ జూలై 1 నుంచో జూలై 4 నుంచో అవి కూడా స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఈపీఎఫ్ పెన్షన్స్ ఎవరు వస్తున్నారో వాళ్ళు ఈ new form by July 28 of 2025 మీరు సబ్మిట్ చేస్తేనే మీ పెన్షన్ లాక్ అవ్వదు, లేకుంటే ఖచ్చితంగా లాక్ అవుతుంది.